ఇగో మా ఆయన ఇంటికాడుండి ఆదివారం బిర్యానీ చేస్తున్నాడు, నైటే చెప్తాడన్నమాట. పొద్దున్నే అన్నీ తెచ్చి రెడీగా పెట్టి ఉంచి, నా ఒక చిన్న ఫోన్ వచ్చిందనుకో చాలు ఇక బయటికి వెళ్ళిపోతాడన్నమాట. నాకు చిన్న పని ఉంది నువ్వే చూసుకోమని చెప్పి వెళ్ళిపోతాడన్నమాట. అలా ఎందుకు తప్పించుకోవటం, ముందే చెప్పొచ్చు కదా నువ్వే చేయి బిర్యానీ, నాకు కుదరదని. అలా కాదన్నమాట, నన్ను నమ్మించి మోసం చేస్తాడు. ఆ టైం వచ్చినప్పుడు చిన్నగా బయటికి జారుకుంటాడు. ఇక ఆ పనంతా నా మీదే పడుద్దన్నమాట. ఎలాగో అలాగో చేసి ఆ బిర్యానీ చేస్తే మళ్ళీ ఆ టైంకి వచ్చి తినేసి అసలు బాగాలేదంటాడు. ఇది కూడా ఒక బిర్యానీనా అంటాడు. తోడుకు ఇంకా పిల్లలు కూడా జాయిన్ అవుతారు అన్నమాట. మీ మమ్మీ నీకు బిర్యానీ కూడా చేయటం రాదు, నీకే వంటలు రావని అంటారన్నమాట. సరే వాళ్ళ నాన్న అలా తప్పించుకొని పోయిన పిల్లలన్నా నాకు సాయం చేయాలి, వాళ్ళు కూడా నాకు సాయం చేయరు. తింటప్పుడు తిన్నాక, అది కూడా తిన్నాక చెప్తారన్నమాట బాగాలేదని.
有人，
బిర్రుగా తినేసి బాగలేదని చెప్తారన్నమాట. బాగలేదన్నప్పుడు కొద్దిగా తిన్నప్పుడు అర్థమవుతుంది కదా బాగలేదని, మొత్తం తిన్నాక అర్థమవుతుందా బాగలేదని? మరీ కాకపోతే ఇగో నిన్న చికెన్ కూర వండినా, మంచిగా వండిన. అయితే మా ఆయనకి వేసి అన్నాను కదా కూర ఎలా ఉంది అన్నాను. ఎలా బాగుంది, చాలా బాగుండవు అని అన్నాడు. ఇది పక్కింటి పద్మజ వదిన వేసి ఇచ్చింది అన్నాను. అందుకే నా కూర ఇంత బాగుంది అని అన్నాడు. అంటే మేము ఇంట్లో వండితే మీకు నచ్చవు కానీ పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు బయట కూరలు అయితే నచ్చుతాయి, కానీ మీ ఇంట్లో ఇంత కష్టపడి వండితే మాత్రం మీకు నచ్చవా?
有人，
మీ ఎంత కష్టపడి కూరలు వండినా మీకు నచ్చవు. పక్కింటి వాళ్ళు వేసినాయి, పక్కింటి అక్క వేసింది, పక్కింటి అమ్మాయి వేసింది, బయట తెచ్చిన కూరలు మాత్రం టేస్ట్ ఉంటాయి, అవి ఎలా ఉన్నా కూడా బాగుంటాయి. మీ ఇంట్లో ఇంత కష్టపడి వండితే మాత్రం కూరలు నచ్చవు అన్నమాట. ఇగో నేను ఒకటే అడిగినాను అన్నమాట మా ఆయన్ని, అంటే మేము ఇంట్లో వండితే నచ్చవు కానీ కూరలు బయట వాళ్ళ కూరలు నచ్చుతాయా అంటే ఏదేదో చెప్పుకొత్తండు మా ఆయన. ఏహే ఏం బాగుంది ఆ కూర, నీ కూరలే బాగుంటాయి, నువ్వు వండిన కూరలే బాగుంటాయి అని చెప్తుండు మళ్ళీ మాట మార్చి. అంటే అప్పటికప్పుడే మాటలు మారుస్తారా మీరు? బయటి వంటలు ఎలాగున్నాయి నచ్చుతాయి కానీ ఇంట్లో వంటలు మాత్రం నచ్చవు, ఎంత కష్టపడి వండినా నచ్చవు మీకు. వచ్చే నెల మా అబ్బాయి బర్త్డే ఉంది. అయితే మా ఆయన అన్నాడు కదా, పిల్లగాడి బర్త్డే ఉంది కదా, నేను వెళ్ళి బట్టలు తీసుకుని వస్తాను పిల్లగాడికి మనందరికీ, నీకేం కావాలో చెప్పవు అని అన్నాడు. అయితే నేను అన్నాను కదా నేను కూడా వస్తాను బట్టలు తీసుకోవడానికి అన్నాను. అయితే వామ్మో నువ్వైతే వద్దు తల్లే అన్నాడు. ఎందుకు అలా అంటున్నారు అని అడిగితే, వామ్మో ఎవరితోటైనా పోవచ్చు కానీ మీ ఆడవాళ్ళతో మాత్రం అస్సలు పోలేము, పోకూడదు కూడా అన్నాడు.
有人，
ఎందుకు అంత మాట అంటున్నారని అడిగితే, మీరు గంటలు గంటలు చేస్తారు, గంటలు గంటలు లేట్ చేస్తారు, ఆ చీర అంటారు, ఈ చీర అంటారు, ఆ కలర్ అంటారు, ఈ కలర్ అంటారు, మొత్తానికి ఒక్క చీర కూడా ఒక్క డ్రెస్సు కూడా ఒక్కటి కూడా మీకు నచ్చదు. మీతో వచ్చేదానికన్నా నేను ఒక్కనే పోవటం బెటరు అని మా ఆయన నన్ను తీసుకెళ్ళలేదు, ఒక్కడే వెళ్ళిపోయిండు అన్నమాట. నన్ను తీసుకెళ్ళలేదు, ఒక్కడే వెళ్ళిపోయి తెచ్చుకున్నాడు అన్నమాట బట్టలు.
నాతో పోతే లేట్ అవుతుందంట ఆయనకు, గంటలు గంటలు లేట్ అవుతుందంట. అదే ఆయన పోతే ఒక అరగంటలో షాపింగ్ మొత్తం చేసుకొని వస్తాడంట. అందుకే నన్ను తీసుకెళ్లకుండా ఆయన ఒక్కడే పోయిండు. మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడికి పెళ్లి చూపులు ఉండే. అయితే పెళ్లి చూపులు కాడికి పోయినాక ఏం అడుగుతారు? చదివినావా, ఎంతవరకు చదివినావు, వంట వచ్చా, అదొచ్చా, ఇదొచ్చా అని అడుగుతారు. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు ఏం అడిగిండు, నువ్వు ఇంతకుముందు ఎవరినైనా లవ్ చేసావా, లవ్ చేస్తే మాత్రం ముందే చెప్పు, పెళ్ళైనాక నాకు మందు పెట్టి చంపి వాడితో పారిపోవటం మాత్రం చేయొద్దు, అలాంటిది ఉంటే మాత్రం ముందే చెప్పు అన్నాడన్నమాట. ఇలా అడుగుతాను ఏంటి అని అంటే, ఎందుకంటే ఒకప్పుడు పెళ్లి చూపులకు వస్తే పిల్ల నచ్చిందా లేదా అని చూస్తాము, పిల్లకు వంట వచ్చా లేదా అని చూస్తాము, పిల్ల ఏం పని చేస్తుందని చూస్తాము, పిల్ల ఏం జాబ్ చేస్తుందని చూస్తాం, పిల్ల ఎంత చదివిందని చూస్తాము. కానీ ఇప్పుడు అది కాదు చూడాల్సింది, పిల్లకు ఫస్ట్ లవర్ ఉన్నాడా లేదా అన్నది మాత్రమే తెలియాలి అని అన్నాడన్నమాట పిల్లగాడు. ఎందుకంటే అవన్నీ కనుక్కోకుండా పెళ్లి చేసుకుంటే తర్వాత మందు పెట్టి చంపటము, గొడవలు పెట్టి పోవటము, ఏదో ఒకటి చేసి చంపటం, కిరసనాలు పోసి చంపటం అలా చేస్తున్నారు. అబ్బాయిల కంటే అమ్మాయిలు ఇంకా డబల్ తయారయ్యారు, అందుకే అలా అడిగాను అన్నమాట అని చెప్పాడన్నమాట.